నమస్తే, welcome to special focus. నిబంధనల్ని ఉల్లంఘిస్తాం, మైనర్లను అనుమతిస్తాం, డ్రగ్స్ సరఫరా చేస్తాం, కోట్లు ఆర్జిస్తాం. ఇది హైదరాబాద్లో పబ్బుల వ్యవహార శైలి. ప్రశ్నిస్తే బౌన్సర్స్తో దాడులు, అనుమతులు లేకుండా వేడుకలు, భారీ శబ్దాలతో ఇళ్ల మధ్య హంగామా చేస్తున్నాయి. యువత భవితే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. గంజాయి రహితంగా మార్చటమే లక్ష్యంగా పోలీసులు యాక్షన్ షురూ చేశారు. భాగ్యనగరంలోని పబ్బులపై ప్రత్యేక టీములు తనిఖీలు నిర్వహించాయి. రాష్ట్ర సరిహద్దుల్లోకి డ్రగ్స్, గంజాయి వస్తే సహించేది లేదని ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. వీటి వెనుక ఎంత పెద్దవాళ్లు ఉన్నా సరే జైలుకు వెళ్లాల్సిందేనని చెప్పారు. దీంతో పోలీసులు దూకుడు పెంచారు.
హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియా వేళ్లూనుకుంటోంది. మొదట్లో ముంబై కేంద్రంగా హైదరాబాద్లో నెట్వర్క్ ఆపరేట్ చేసిన కింగ్ పిన్లు ఇప్పుడు హైదరాబాద్కి మకాం మార్చే స్థాయికి వినియోగం పెరిగింది. కొన్నాళ్ల క్రితం కెల్విన్ అరెస్టుతో టాలీవుడ్ బాగోతం బయటపడింది. ఏకంగా పదమూడు మంది సెలబ్రిటీల్ని రోజుల తరబడి విచారించడం, వారి శాంపుల్స్ సేకరించడం సంచలనం సృష్టించింది. ఒకప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతాలకే పరిమితమైన డ్రగ్స్ ఇప్పుడు నగరం మధ్యలోకి వచ్చేశాయి. హైదరాబాద్ నగరాన్ని డ్రగ్స్ బెడద పీడిస్తోంది. మాదాపూర్ కేసులో బయటపడ్డ డ్రగ్స్ బాగోతం కలకలం రేపింది. టాలీవుడ్ లింకులు వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. ఇక్కడ టిఫిన్ సెంటర్ ముసుగులో నడుస్తున్న డ్రగ్స్ దందా బయటపడింది. అంతకుముందు కాఫీ షాపుల్లోనూ డ్రగ్స్ దొరుకుతున్నాయని తేలింది. ఈ లెక్కన డ్రగ్స్ ఫలానా చోటే ఉంటాయని అనుకోవడానికి లేదు. కాదేది డ్రగ్స్కు అనర్హం. కాఫీ షాపుల నుంచి పబ్బుల దాకా అన్ని చోట్ల దాడులు చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. డ్రగ్స్ నిర్మూలించడానికి తెలంగాణ నార్కోటిక్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ పేరిట ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసిన డ్రగ్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోతోంది. గోవా, ముంబై, రాజస్థాన్కు చెందిన గ్యాంగ్స్ హైదరాబాద్ను డ్రగ్స్కు హబ్గా మార్చుకుంటున్నాయి. పోలీసులకు చిక్కకుండా డార్క్ వెబ్, ఆన్లైన్లో ఆర్డర్ చేసి కొరియర్లో డ్రగ్ పార్సిల్స్ సప్లై చేస్తున్నాయి. గోవా తర్వాత హైదరాబాద్లోనే డ్రగ్స్కు ఎక్కువ కస్టమర్లున్నట్లు పెడ్లర్లు చెబుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం డ్రగ్స్ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంది. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా చర్యలు చేపడుతోంది. తెలంగాణలో డ్రగ్స్ మూలాలు లేకుండా పెకిలిస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దిశగా యాక్షన్ ప్లాన్ షురూ చేశారు. హైదరాబాద్లోని పలు పబ్బుల్లో పోలీసులు ఆదివారం రాత్రి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. జూబ్లీహిల్స్లోని అన్ని పబ్బుల్లో తనిఖీలు చేశారు. పబ్బుల్లో డ్రగ్స్, గంజాయి అమ్మకాలపై ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు ఈ తనిఖీల్లో తొలిసారి పోలీస్ జాగిలాలను రంగంలోకి దించారు. డ్రగ్స్ విషయంలో ఇకపై ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని అసెంబ్లీ సాక్షిగా హెచ్చరించారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర సరిహద్దుల్లోకి డ్రగ్స్, గంజాయి వస్తే సహించేది లేదన్నారు. వీటి వెనుక ఎంత పెద్దవాళ్లు ఉన్నా జైలుకు వెళ్లాల్సిందేనని చెప్పారు. గత ప్రభుత్వం నామమాత్రంగా టీఎస్ న్యాబ్ ఏర్పాటు చేసిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. న్యాబ్ ఏర్పాటు కాగితాలకు మాత్రమే పరిమితమైందన్నారు. న్యాబ్కి సిబ్బంది, నిధులు ఇవ్వలేదని రేవంత్ రెడ్డి విమర్శించారు. డ్రగ్స్ కోరల్లో చిక్కుకున్న పంజాబ్ మాదిరే రాష్ట్రాన్ని తయారు చేశారని ధ్వజమెత్తారు. మత్తు పదార్థాల కట్టడికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. డ్రగ్స్ కోరల్లో చిక్కుకున్న పంజాబ్ మాదిరే రాష్ట్రాన్ని తయారు చేశారని విమర్శించారు. డ్రగ్స్ను అరికట్టేందుకు ఈ ప్రభుత్వం పటిష్ట ప్రణాళికతో ముందుకు వెళుతోందని అన్నారు.
హైదరాబాద్ రూపురేఖలు మార్చుకుంటూ దేశంలోని ఇతర మెట్రో నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందుతోంది. నగరానికి వ్యాపించిన నయా ట్రెండ్ను కూడా యూత్ ఫాలో అవుతోంది. ఉదయం వరకు తెరిచి ఉండే పబ్బుల్లో యువత భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. తెల్లవార్లు పబ్బుల్లోనే గడుపుతూ డ్రగ్స్ తీసుకుంటూ బానిసలుగా మారుతున్నారు. పబ్లు, రెస్టారెంట్లు కూడా పెయిర్ కోసం అంటూ ఆఫర్లు పెట్టి యూత్ను అట్రాక్ట్ చేస్తున్నాయి. పబ్బుల్లో మైనర్లు కూడా గానా భజానాలతో చిందులు వేస్తున్నారు. కొన్ని పబ్లు మధ్యాహ్నం నుంచే ఆఫర్లు పెట్టడంతో యూత్ పట్టపగలే పార్టీల పేరుతో విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. అలా కొందరి చేష్టలు శృతిమించి పెద్దలకు తలనొప్పులు తెస్తున్నాయి. మైనర్లు అని తెలిసినా పబ్ నిర్వాహకులు లాభాపేక్షతో వారిని లోపలికి అనుమతిస్తున్నాయి. ఇంటర్ విద్యార్థులు కూడా పార్టీల పేరుతో పబ్బుల్లోకి వెళ్లడం, విశృంఖలంగా ప్రవర్తించడం పరిపాటిగా మారింది. గ్రేటర్ హైదరాబాద్లో పబ్బుల ఆగడాలకు అంతు లేకుండా పోతోంది. ఇప్పటికే డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న పబ్స్ న్యూడ్ డ్యాన్స్ సైతం ప్రేరేపిస్తున్నాయనే వాదనలు వినిపిస్తున్నాయి. అర్ధరాత్రి దాటితే ఢిల్లీ, ముంబై నుంచి డ్యాన్సర్లను రప్పించి అర్ధనగ్నంగా డ్యాన్సులు చేస్తున్నాయి. అంతేకాదు, సీక్రెట్ రూమ్ సైతం ఏర్పాటు చేసి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నాయి. డీజేల హోరు కుర్రకారును ఆకర్షిస్తూ రూల్స్ బ్రేక్ చేస్తున్నాయి. అమాయక యువత ఎంజాయ్మెంట్ మాయలో పబ్బులకు ఆకర్షితులై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. సినిమా వ్యామోహమో ఇతర కారణాలు వీకెండ్స్ వస్తే ఫుల్గా ఎంజాయ్ చేయాలని యువత భావిస్తోంది. దీంతో పబ్బులు కూడా యువతను ఆకట్టుకునేలా ప్రత్యేక సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాయి. మందు విందు పొందు అనేలా వ్యవహారాలు కొనసాగిస్తున్నాయి. ఎంటర్టైన్మెంట్కు అలవాటు పడ్డ యువత తాగిన మైకంలో చేయకూడని పనులు చేస్తున్నారు. పబ్బులపై డ్రగ్స్ తదితర ఆరోపణలు రావడంతో నిర్వాహకులు కొత్త ప్లాన్ వేశారు. విదేశాలు, ఇతర రాష్ట్రాలకు చెందిన యువతుల్ని తీసుకొచ్చి పొట్టి దుస్తులు వేసి అర్ధరాత్రి అశ్లీల నృత్యాలు చేస్తున్నారు. పబ్బులకు వచ్చేవారి జేబులను ఖాళీ చేయడమే టార్గెట్గా చేసుకుని యువతులతో నృత్యాలు చేయిస్తున్నారు. నగరంలో పబ్బుల వల్ల చిన్న పెద్ద అందరూ ఇబ్బంది పడుతున్నా వాటి తీరు మారడం లేదు. నిబంధనలను ఉల్లంఘిస్తాం, కోట్ల రూపాయలు ఆర్జిస్తామన్నట్లుగా వ్యవహరిస్తున్నాయి. ప్రశ్నిస్తే బౌన్సర్లతో దాడులు, అనుమతులు లేకుండా వేడుకలు, మైనర్లను అనుమతించడం, రాత్రిళ్లు భారీ శబ్దాలతో నృత్యాలు, మద్యం సరఫరా కొనసాగిస్తున్నారు. గతేడాది జూబ్లీహిల్స్లోని అమ్నీషియా పబ్లో జరిగిన మద్యరహిత పార్టీలో ఓ బాలికను కొందరు యువకులు కారులో తీసుకువెళ్లి సామూహిక అత్యాచారం చేసిన ఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. అనుమతులను అతిక్రమించి నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉదయం వరకు కార్యకలాపాలు నిర్వహిస్తున్న పబ్లపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. నిబంధనలు ఉల్లంఘించే నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని అన్ని వర్గాల ప్రజలు కోరుతున్నారు. పబ్లు, డ్రైవిన్లపై నిఘా పెట్టాలని, మైనర్లకు అనుమతులు లేకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నారు.
గంజాయి, cocaine, brown sugar, L S D, hash oil పేరు ఏదైనా అంతా ఒక్కటే. గోవా, ముంబై, రాజస్థాన్కు చెందిన గ్యాంగ్స్ హైదరాబాద్ను డ్రగ్స్కు హబ్గా మార్చుకుంటున్నాయి.
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్లలో ఈవెంట్ల పేరుతో పోస్టులు పెట్టి ఆర్డర్స్ తీసుకుంటున్నారు. పోలీసులకు చిక్కకుండా డార్క్ వెబ్, ఆన్లైన్లో ఆర్డర్స్ చేసి కొరియర్లో డ్రగ్ పార్సిల్స్ సప్లై చేస్తున్నారు.
హైదరాబాద్లో విదేశీ కల్చర్ పెరుగుతూ ఉండడంతో డ్రగ్స్ కల్చర్ చాప కింద నీరులా విస్తరిస్తోంది. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే మాదక ద్రవ్యాలతో పాటు స్థానికంగా లభించే గంజాయి వంటి వాటి వినియోగం కూడా పెరుగుతోంది. ఆన్లైన్లో కూడా గుట్టు చప్పుడు కాకుండా డ్రగ్ పెడ్లర్లు ఈ వ్యాపారాన్ని నడుపుతున్నారు. అరెస్టులు సహజమే, కానీ దీన్ని పూర్తిగా అరికట్టడం మాత్రం సాధ్యం కావడం లేదు. పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఇచ్చిన నివేదిక చూస్తే అసలు విషయం బయటపడుతుంది. మూడున్నర కోట్ల జనాభా ఉన్న తెలంగాణలో ఇరవై తొమ్మిది లక్షల మందికి పైగా డ్రగ్స్ వినియోగదారులు ఉన్నారని తెలుస్తోంది. వీరిలో దాదాపు రెండు లక్షల మంది పెద్దలు గంజాయిని తీసుకుంటున్నారు. ఆరు లక్షల మంది హెరాయిన్ తీసుకుంటున్నట్లు నివేదికలో వెల్లడైంది. దాదాపుగా పదహారు లక్షల మంది నేరుగా డ్రగ్స్ తీసుకుంటున్నారని తేలింది. దక్షిణాది రాష్ట్రాల్లో తెలంగాణ అగ్రస్థానంలో ఉండగా పదిహేడు లక్షల మంది డ్రగ్స్ వినియోగదారులతో ఏపీ సెకండ్ ప్లేస్లో ఉంది. గతంలో ఆల్కహాల్కు అడిక్ట్ అయిన వారిని చూశాం, కానీ ఇప్పుడు యువత డ్రగ్స్కు బానిసైపోతోంది. పదమూడేళ్ల పిల్లలు కూడా డ్రగ్స్ బారిన పడ్డారంటే పరిస్థితి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణలో దాదాపుగా అరవై నాలుగు వేల మంది డ్రగ్స్ను ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. పోలీసులకు చిక్కకుండా డార్క్ వెబ్, ఆన్లైన్లో ఆర్డర్ చేసి కొరియర్లో డ్రగ్స్ పార్సిల్స్ సప్లై చేస్తున్నాయి. హైదరాబాద్లోని మూడు కమిషనరేట్ల పరిధిలో ప్రతి ఏటా కస్టమర్లతో పాటు డ్రగ్స్ సప్లయర్ల సంఖ్య పెరుగుతోంది. లిక్కర్, గంజాయి కంటే యువత డ్రగ్స్ను తమ స్టేటస్ సింబల్గా మార్చుకున్నట్లు పోలీసుల దర్యాప్తులో తెలుస్తోంది. వీకెండ్స్ పార్టీలు, పబ్ ఈవెంట్లలో లిక్కర్కు బదులు డ్రగ్స్కు ప్రాధాన్యత ఇస్తోంది. ఎంజాయ్మెంట్ మోజులో డ్రగ్స్ను వ్యసనంగా మార్చుకుని జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై రెండులో ఒక్క హైదరాబాద్ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలోనే ఐదు వందల యాభై ఆరు కిలోల గంజాయి, పన్నెండు లీటర్ల హ్యాష్ ఆయిల్, ఐదు వందల ఎనభై ఆరు గ్రాముల కొకైన్, రెండు వందల తొంభై ఐదు గ్రాముల హెరాయిన్, ఏడు వందల నలభై రెండున్నర గ్రాముల ఎండిఎంఏ, మూడు వందల యాభై ఐదు పాయింట్ ఏడు గ్రాముల చరస్, రెండు వందల అరవై రెండు గ్రాముల ఎల్ఎస్డీని స్వాధీనం చేసుకున్నారు. విదేశీ పెడ్లర్లు, స్థానిక పెడ్లర్లను పదుల సంఖ్యలో అరెస్టు చేసింది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ సిటీ కావడం, తెలుగు సినీ ఇండస్ట్రీకి ఇదే హబ్ కావడం, జాతీయ రవాణాతో పాటు అంతర్జాతీయ రవాణా సౌకర్యాలు కూడా అందుబాటులో ఉండడంతో డ్రగ్స్ వినియోగం కూడా ఇక్కడ ప్రమాదకర స్థాయిలో ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. నగరంలో జరిగే నేరాలకు డ్రగ్స్ వినియోగంతో ప్రత్యక్ష సంబంధాలున్నట్లు చాలాసార్లు బయటపడింది. పోలీసులు ఎంత నిఘా పెట్టినా రేవ్ పార్టీలను మాత్రం అడ్డుకోలేకపోతున్నారు. టూరిస్ట్ స్పాట్ గోవాకు వెళ్లిన యువత పార్టీల మోజులో డ్రగ్స్ తీసుకుంటున్నారు. ఇందులో కొకైన్, హెరాయిన్లను నైజీరియన్స్ నుంచి కొనుగోలు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆ తర్వాత చైన్ సిస్టంతో మార్కెటింగ్ ప్లాన్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్, వాట్సాప్లలో ఈవెంట్ల పేరుతో పోస్టులు పెట్టి ఆర్డర్స్ తీసుకుంటున్నారు. కమిషన్స్ ఆశ చూపి కస్టమర్లనే సప్లయర్లుగా మార్చేస్తున్నారు.
హెరాయిన్, కొకైన్ లాంటి డ్రగ్స్కు భారీగా డిమాండ్ పెరిగిపోయింది. మరోవైపు ప్రస్తుతం యువత జీవన విధానం చాలా మారిపోయింది. పబ్ కల్చర్, పార్టీలు ఓ ఫ్యాషన్గా మారిపోయాయి. లేట్ నైట్ పార్టీలు సర్వసాధారణంగా మారాయి. అయితే ఇవి శృతిమించిపోతున్నాయి. దీంతో విచ్చలవిడిగా డ్రగ్స్కు యువతీ యువకులు బానిసలవుతున్నారు. చిన్న వయసులోనే భారీ మొత్తంలో జీతాలు, ఇంటికి దూరంగా హాస్టల్స్లో జీవించడం లాంటి జీవన విధానంతో డ్రగ్స్ వాడకం అడ్డు అదుపు లేకుండా పోతోందన్న వాదనలు వినిపిస్తున్నాయి. వీకెండ్ వచ్చిందంటే చాలు పబ్బులు, పార్టీలతో యువతీ యువకులు హల్చల్ చేయడం నిత్యకృత్యమైంది. ఆయా పార్టీల్లో మోతాదుకు మించిన మద్యానికి డ్రగ్స్ కూడా తోడవుతున్నాయి. పని ఒత్తిడి, తోటివారి ప్రోద్బలం, చిన్న చిన్న ఎదురు దెబ్బలు, అపజయాలకు కూడా తట్టుకోలేని సున్నితత్వంతో యువత మత్తు పదార్థాలను ఆశ్రయిస్తున్నట్లు తెలుస్తోంది. మద్యం, డ్రగ్స్ వాడకం రోజురోజుకు పెరిగిపోతోంది. వీటికి దూరంగా ఉండేవారిని చులకనగా చూడడం పరిపాటిగా మారింది. కొన్ని గ్రూపుల్లో అయితే అలాంటి వారిని చేర్చుకోవడానికి కూడా ఫ్రెండ్స్ అంగీకరించని పరిస్థితులు పెరిగిపోతున్నాయి. ఈ కారణాలతోనే డ్రగ్స్ వాడుతున్న వారి సంఖ్య పెరిగిపోతోందన్న వాదనలున్నాయి. వివిధ డ్రగ్స్ కేసుల్లో పట్టుబడిన నైజీరియన్ ముఠాలు తెలివిగా వ్యవహరిస్తున్నాయి. గోవా, ముంబై నుంచి బెంగళూరుకు వచ్చి మకాం మార్చారు. మత్తు పదార్థాల సరఫరాలో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తున్నారు. పోలీసులకు పట్టుబడకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ డ్రగ్స్ పెడ్లర్స్ తప్పించుకుంటున్నారు. రాష్ట్రంలోకి చేరుతున్న సింథటిక్ డ్రగ్స్ను పూర్తిగా కట్టడి చేసేందుకు టీఎస్ న్యాబ్ తరచూ దాడులు నిర్వహిస్తోంది. టీఎస్ న్యాబ్ పలు బృందాలు అంతరాష్ట్ర ముఠాలు, నైజీరియన్ల కోసం గాలిస్తున్నాయి. పోలీసులకు దొరకకుండా, సాంకేతికత నిఘాకు చిక్కకుండా లావాదేవీలు నిర్వహిస్తున్న తీరు విస్మయానికి గురిచేస్తోంది. హైదరాబాద్లో అసలు డ్రగ్స్ కల్చర్ మొదలైందే పబ్బుల్లో. హైదరాబాద్ యువతను పబ్బులే గబ్బు పట్టిస్తున్నాయి. పబ్బుల్లో అర్ధరాత్రి వరకు గానా బజానా ఉంటోంది. ఆ తర్వాత రోడ్లపై న్యూసెన్స్ కామన్. అధికారులకు ముడుపులిచ్చి మేనేజ్ చేస్తున్న పబ్ యాజమాన్యాలు యథేచ్ఛగా నిబంధనలు ఉల్లంఘిస్తున్నాయి. జూబ్లీహిల్స్, సైబరాబాద్ పరిధిలో పబ్బుల అక్రమదందా సాగుతోంది. పబ్ల మబ్బుల్లో ఆ మసక మసక చీకట్లలో జరిగే బాగోతాలేవి ప్రపంచానికి తెలియవు. ఏదో క్రైమ్ జరిగినప్పుడు తప్ప, నేరాలు జరిగిన సందర్భాల్లో తప్ప పబ్బుల్లో నిత్యం జరిగే అంశాలు బయటకు రావు. కట్టుబాట్లను కూలదోసి ఓ కొత్త లోకాన్ని చూపించే క్రేజీ స్పాట్లుగా పబ్బులు మారుతున్నాయి. అందుకే యూత్ పబ్బుల వెంట విచ్చలవిడిగా పడుతున్నారు.
ఒకప్పుడు ముంబై ప్రధాన కేంద్రంగా ఉండే డ్రగ్స్ దందా ఇప్పుడు హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా మార్చుకునే స్థాయికి చేరింది. ఒళ్ళు తెలియని మత్తులో జోగుతున్న యువత ఎన్నో అరాచకాలకు తెగబడుతోంది. పబ్బుల్లో డ్రగ్స్ వాడకం కామన్ అన్నది బహిరంగ సత్యం. ఒక్కసారి డ్రగ్స్కి అలవాటు పడ్డాక దాని బారి నుంచి బయటపడలేక నరకయాతన అనుభవిస్తున్నారు. అమ్మాయి పబ్బుకు వెళ్ళిందంటే సేఫ్గా తిరిగొస్తుంది అన్న నమ్మకం లేదు.
భాగ్యనగరంలో విలాసాలకు నెలవుగా మారిన బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, పంజాగుట్ట, గచ్చిబౌలి, మాదాపూర్ వంటి ప్రాంతాల్లోని పబ్బుల్లో డ్రగ్స్ దందా సాగుతోంది. కొన్ని పబ్లు సొంతంగా యాప్స్, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులు నిర్వహిస్తూ కస్టమర్లకు రహస్యంగా రేవ్ పార్టీలపై యువతకు సమాచారం ఇస్తున్నాయి. యాప్లు, గ్రూపుల ద్వారా రిజిస్టర్ చేసుకుని పార్టీకి హాజరయ్యే వారికి నిర్వాహకులు టాటూలు వేస్తారు. కస్టమర్ల మణికట్టుపై ఉండే ఈ టాటూ ఆధారంగానే ఏ డ్రగ్ ఇవ్వాలనేది తేల్చుకుంటారు.
కొన్ని రేవ్ పార్టీల్లో డ్రగ్స్ను నేరుగా సరఫరా చేయట్లేదు. పార్టీ ప్రారంభం కావడానికి ముందే నిర్వాహకులు డ్రగ్స్ను నింపిన సిగరెట్లు సిద్ధం చేసి ఉంచుతున్నారు. వాటినే కస్టమర్లకు అందిస్తున్నారు. కొందరు పబ్ నిర్వాహకులు రేవ్ పార్టీలకు సంబంధించి స్పెషల్ ఆఫర్, స్కీమ్, లిమిటెడ్ పేరుతో ప్రత్యేక కోడ్ భాషను వాడుతున్నారు. హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లో తెల్లవారుజామున జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు, ఘర్షణలకు ఈ పార్టీలకు సంబంధం ఉన్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. మత్తు పదార్థం అంటే గతంలో గంజాయి మాత్రమే ప్రధానంగా ఉండేది. కానీ ఇప్పుడు అది అనేక రూపాల్లో ఉన్నట్లు వెలుగులోకి వస్తోంది. గతంలో కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే పరిమితమైన ఈ డ్రగ్స్ గబ్బు ఇప్పుడు ఇతర వర్గాలకు పాకింది. సాఫ్ట్వేర్ సంస్థల్లో పనిచేసే యువత ఒత్తిడిని తట్టుకునేందుకు ఈ డ్రగ్స్ వైపు చూస్తున్నట్లు కొన్ని ఘటనలు చెబుతున్నాయి. ఒళ్ళు తెలియని మత్తులో జోగుతున్న యువత ఎన్నో అరాచకాలకు తెగబడుతోంది. ముఖ్యంగా యువకులు రోడ్ల మీదకు వస్తే యమకింకరులుగా మారిపోతున్నారు. అడ్డొచ్చిన వాళ్ల ప్రాణాలు తీస్తున్నారు. అమ్మాయిలపై అఘాయిత్యాలకు తెగబడుతున్నారు. తొలుత ఎంజాయ్మెంట్గా కనిపించిన మెల్లమెల్లగా మధ్యతరగతి అమ్మాయిలు సంపన్నుల చేతుల్లో ఆట వస్తువులుగా మారుతున్నారు. ఖరీదైన జీవితంపై మోజుపడి తమ జీవితాలనే నాశనం చేసుకుంటున్నారు. పబ్లకు వచ్చిన అమ్మాయిలకు డేట్ రేప్ డ్రగ్స్నిచ్చి వారిని లోబర్చుకుంటున్నారు. ఆ తర్వాత దాన్ని ఆసరా చేసుకుని వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. పబ్బుల్లో డ్రగ్స్ వాడకం కామన్ అన్నది బహిరంగ సత్యం. ఒక్కసారి డ్రగ్స్కు అలవాటు పడ్డాక దాని బారి నుంచి బయటపడలేక నరకయాతన అనుభవిస్తున్నారు. అమ్మాయి పబ్కు వెళ్ళిందంటే సేఫ్గా తిరిగొస్తుందన్న నమ్మకం లేదు. హైదరాబాద్లో పెరిగిపోతున్న పబ్ కల్చర్ డ్రగ్స్ మాఫియాకు ఆలంబనగా మారింది. విపరీతంగా పెరిగిపోయిన పబ్బులు కస్టమర్లను ఆకర్షించడానికి అడ్డదారులు తొక్కుతున్నాయి. నిర్దేశించిన సమయం కంటే ఎక్కువసేపు పబ్ తెరిచి ఉంచడం కామన్ అయిపోవడంతో చాలా పబ్బులు డ్రగ్స్ పార్టీలు మొదలుపెట్టాయి. పబ్కు వచ్చే కస్టమర్లకు డ్రగ్స్ పార్టీల పేరుతో ధమాకా ఆఫర్లు ఇస్తున్నాయి. ఏకంగా పబ్లే స్వయంగా డ్రగ్స్ పార్టీలు ఇవ్వడంతో అసలు డ్రగ్స్ అంటే ఏంటో తెలియని చాలామంది కస్టమర్లు కూడా డ్రగ్ అడిక్ట్లుగా మారుతున్నారు. చాలా పబ్బుల్లో కొన్ని రోజులు వెళితే ఇచ్చే ప్రతి డ్రింకులోనూ డ్రగ్స్ కలిపే ఉంటాయనే వాదన ఉంది. ఈ సంగతి నిజమేనని చాలాసార్లు టాస్క్ ఫోర్స్ దాడుల్లో కూడా తేలింది. అయితే ఎప్పటికప్పుడు పైనుంచి వస్తున్న ఒత్తిళ్లతో పబ్బుల్ని తాత్కాలికంగా కొన్ని రోజులు మూసేయడం, మళ్లీ తెరవడం సాధారణ వ్యవహారంగా మారిపోయింది. దీంతో పబ్బులు కూడా డ్రగ్స్ పార్టీలో దొరికినా ఏమీ కాదనే నిర్ణయానికి వచ్చేశాయి. అధికారులకు పబ్లిక్గా దొరికిన తర్వాత కూడా ఎలాంటి చర్యలు లేకపోవడంతో ఇక పబ్ల అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కొన్ని పబ్బులైతే స్టింగ్ ఆపరేషన్ కోసం వెళ్లిన మీడియా మీద దాడి చేసిన ఘటనలు కూడా ఉన్నాయి. పబ్బులపై వివాదాలు అన్నీ ఇన్ని కాదు. రోజుకో వివాదంతో నిత్యం పబ్బులు నలుగుతున్నాయి. వారాంతంలో సేదతీరేందుకు నగరంలో ఏర్పాటు చేసిన పబ్బులు వివాదాలకు కేరాఫ్గా మారుతున్నాయి. నిబంధనలు ఉల్లంఘించడమే కాకుండా చుట్టుపక్కల వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయని పలువురు గతంలో ఫిర్యాదు చేశారు. ఆయా యాజమాన్యాలు దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారి వద్ద నుంచి డ్రగ్స్ కొనుగోలు చేసి పబ్బులకు వచ్చే వారికి విక్రయిస్తున్నారు. సులభంగా డబ్బులు సంపాదించేందుకు ఎన్ని కావాలంటే అన్ని అడ్డదారులు తొక్కుతున్నారు. తక్కువ ధరకు డ్రగ్స్ కొనుగోలు చేసి ఎక్కువ ధరకు పబ్బుకు వచ్చే కస్టమర్లకు విక్రయిస్తున్నారు. పబ్బుల్లో డ్రగ్స్, రేవ్ పార్టీలు, అశ్లీల నృత్యాలు ఇలా చెప్పుకుంటూ పోతే డబ్బుల సంపాదన కోసం ఎన్ని అడ్డదారులు తొక్కాలో అంతా చేస్తున్నాయి.
సమయపాలన, సౌండ్ గురించి ఎంత తక్కువ చెబితే అంత మంచిది. తమ పరపతిని ఉపయోగించి నిర్ణీత సమయం ముగిసినా పబ్బులు నడిపిస్తున్నారు. ఇప్పటికే పంజాబ్లో ప్రతి ఇంట్లో డ్రగ్స్ బాధితులున్నారు. హైదరాబాద్లో ఆ స్థాయిలో కాకపోయినా డ్రగ్స్ వాడేవారి సంఖ్య దాదాపు ముప్పై లక్షలు. విద్యార్థులకు డ్రగ్స్ అంటగడుతున్న పెడ్లర్లు వాటిని చాక్లెట్లు, క్రీంలు, కేక్ల రూపంలో ఇస్తున్నారు. మరికొంతమందికి మద్యం, కూల్ డ్రింక్స్లో కల్పిస్తున్నారు. అదేమంటే ఇదో కొత్త రకం డ్రింక్ అని ఊరిస్తున్నారు. తాము తీసుకునేది డ్రగ్స్ అని కూడా తెలియకుండా మత్తు ఊబిలో దిగుతున్న బాధితులు దాని నుంచి బయటపడలేక, డ్రగ్స్ తీసుకోకుండా ఉండలేక నరకయాతన అనుభవిస్తున్నారు. సిటీలో డ్రగ్స్ ఈ స్థాయిలో దొరకడానికి మూలం పబ్స్. హైదరాబాద్లో ఉన్న పబ్స్ కారణంగానే డ్రగ్స్ ఈ స్థాయిలో సిటీలో ప్రవేశించాయి. సిటీలో డ్రగ్స్ మల్టీనేషనల్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఇతర పెద్దలు, సినీ రంగ ప్రముఖులకు, ఆఖరికి ముక్కుపచ్చలారని పిల్లల వరకు చేరిపోవడానికి మూల కారణం సిటీలో ఉన్న పబ్బులే. సిటీలో పబ్లన్నీ విచ్చలవిడి డ్రగ్స్ వాడడానికి కేర్ ఆఫ్ అడ్రస్లుగా మారాయి. అయినా సరే అధికారులు వాటిని చెవులకు ఎక్కించుకోకపోవడంతో ఇప్పుడు ఆ డ్రగ్ పెడ్లర్లు ఆఖరికి డబ్బుల కోసం చిన్నారుల జీవితాలను కూడా బలి చేస్తున్నారు. హైదరాబాదులో పెరుగుతున్న నైట్ లైఫ్ కల్చర్ కూడా డ్రగ్స్ వ్యాప్తికి అనుకూలంగా మారింది. తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఉద్యోగాల కోసం హైదరాబాద్ వస్తున్న యువత డ్రగ్స్ మాఫియాకు ఈజీ టార్గెట్ అవుతున్నారు. కుదిరితే డ్రగ్స్ అలవాటు చేయడం, లేకపోతే డ్రగ్స్ నెట్వర్క్లో భాగం చేయడమే పనిగా డ్రగ్స్ మాఫియా కోరలు చాస్తోంది. హైదరాబాద్కున్న డ్రగ్స్ ముప్పుపై సీరియస్గా దృష్టి సారించాలని రిటైర్డ్ అధికారులు సూచిస్తున్నారు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా హైదరాబాద్లో డ్రగ్స్ సంస్కృతి జడలు విప్పుకుని విరుచుకుపడుతుందని హెచ్చరిస్తున్నారు. అంతకంతకు పెరుగుతున్న డ్రగ్స్ వినియోగం భవిష్యత్తులో ఏ మలుపు తీసుకుంటుందో ఊహించడానికే భయంగా ఉంది. చిన్న వయసులోనే డ్రగ్స్ అలవాటు చేస్తున్న తరుణంలో వాళ్ళు డ్రగ్స్ కోసం రేపు ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. అప్పుడు జరిగే నేరాలు, ఘోరాలు ఎవరి ఊహకు అందే అవకాశం లేదు. అందుకే సామాజిక సమస్యగా మారుతున్న డ్రగ్స్పై తెలంగాణ ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. రాష్ట్రంలో డ్రగ్స్ అన్న పదమే లేకుండా చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది.